హలో అండి, ఈరోజు minapagarelu ఎలా చేయాలో చూద్దాం. ఇది మనకి ఆయిల్ అసలు పీల్చుకోవండి, అలాగే చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. దీనికోసం నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇదైతే మెత్తగా వస్తాయి గారెలు అనేవి. దీన్ని ఒక 4 గంటలు నాననిచ్చి తర్వాత శుభ్రంగా ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత గ్రైండర్లో వేసుకొని వాటర్ అసలు వేయకూడదండి. మనకి గ్రైండర్ సరిగా తిరగకపోతే కొన్ని కొన్ని వేసుకుంటూ లైట్గా వేసుకోవాలి తప్ప ఎక్కువ అసలు వేయకూడదు. నేను చూపించిన విధంగా ఇలా వడ అయ్యేలాగా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఆ తర్వాత పిండిని ఒక బౌల్లో తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే మనకు vadalu అనేవి అంత స్మూత్గా బాగా వస్తాయి. నేను చూపించిన విధంగా ఇలా కలుపుకొని తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్నట్లు చేతిలో ఇలాగా గారెల కింద ఒత్తుకొని తడి చేసుకోవాలండి. తడి చేసుకుంటే బాగా వస్తాయి మనకు వేయడానికి. తర్వాత ఇలా గారెల్లో వేసుకోవాలి. మనకి ఎలా చేతితో వేయడం రాదనే వాళ్ళు మనకి మిల్క్ ప్యాకెట్స్ అలా కవర్స్ ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివి వాటి మీద వేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఒకవైపు వేగిన తర్వాత కలర్ చూసారా, ఇలాగ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదంటే లోపల సరిగా ఉడకదు. ఇలా ఒక పక్కన వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే minapagarelu రెడీ. అలాగే నేను చూపించిన విధంగా ఇలా చేసి చూడండి. మనకి బయట హోటల్లో లాగా ఇలాగ మెత్తగా ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయి గారెలు. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.